బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో క్యూ కడుతున్నారు. కేసీఆర్ ఎవరికీ ఇవ్వనంత గౌరవం ఇచ్చిన కేకే కూడా కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోయారు. ఇదంతా చూస్తుంటే రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతుంది. కొత్త తరం నాయకులంతా తమ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారుతుంటే, సీనియర్లు మాత్రం తన వారసులు ఫ్యూచర్ కోసం కేసీఆర్కు గుడ్ బై చెప్పేస్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన పాయింట్ ఒకటి ఉంది. వీరందరికీ కాంగ్రెస్ పార్టీపై నమ్మకం ఏర్పడిందని కాదు, వారందరికీ రేవంత్ రెడ్డిపై నమ్మకం ఏర్పడింది. తెలంగాణలో కేసీఆర్ని ఢీకొట్టే సమర్థుడు, భవిష్యత్తు నేత రేవంత్ రెడ్డి అని సీనియర్ నాయకులు కూడా అనుకుంటుండడంతో ఈ పరిణామాలు జరుగుతున్నాయి. Rajya Sabha MP Kadiyam Srihari, Keshavarao, P Ramulu, Gutta Surender Reddy లాంటి సీనియర్లు బీఆర్ఎస్కు భవిష్యత్తు లేదనే ఆందోళన పెరిగిపోయినట్టుంది. అందుకనే ఎవరి స్థాయిలో వాళ్ళు మాట్లాడుకొని పార్టీ మారిపోతున్నారు. వీరిలో కేకే, కడియం ఇప్పటికే తమ వారసులతో వెళ్లి రేవంత్ని కాంగ్రెస్లో చేరిపోయారు. శ్రీహరి అయితే బీఆర్ఎస్ పార్టీ తన కుమార్తెకు టికెట్ ఇచ్చినా కూడా ఆమెతో సహా పార్టీ మారిపోయారు. పి రాములు విషయానికి వస్తే ఆయన బీజేపీలో చేరారు. గుత్తా పార్టీ మారలేదు, కానీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొడుకు కోసం నల్గొండ కాంగ్రెస్ టికెట్ కోసం బాగా ప్రయత్నించారు. అలాగే ఇంతకుముందు కాంగ్రెస్లో చేరిన పట్నం మహేందర్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా బీఆర్ఎస్కు భవిష్యత్తు లేదన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు కేకే పార్టీ ఎందుకు మారారంటే కూతురు హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి భవిష్యత్తు కోసమే. ఇప్పటికే రాష్ట్రంలో సుమారు 30 మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలో పడిపోయాయి. హైదరాబాద్ కార్పొరేషన్ మీద కూడా కాంగ్రెస్ గురిపెట్టింది. బీఆర్ఎస్ కార్పొరేటర్ను లాగేసుకొని ఐఎంఐ కార్పొరేటర్ల సహాయంతో గ్రేటర్ కార్పొరేషన్లో కాంగ్రెస్ మేయర్ను కూర్చోబెట్టాలన్నది రేవంత్ రెడ్డి వ్యూహం. ఈ విషయాన్ని పసిగట్టిన కేకే, ఆయన కుమార్తె గద్వాల విజయలక్ష్మి ముందుగానే రేవంత్తో మాట్లాడుకున్నారు. కూతురుతో పాటు కేకే కాంగ్రెస్లో చేరితే గద్వాల మేయర్ పదవికి ఎలాంటి ముప్పు ఉండదన్న భరోసా దక్కిందని పార్టీ వర్గాల సమాచారం. అందుకనేమో కాంగ్రెస్లో చేరిపోయారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో వరంగల్ అభ్యర్థిగా కడియం కావ్యకు టికెట్ ప్రకటించారు కేసీఆర్. అయినా సరే టికెట్ వద్దనుకొని తండ్రి కూతుళ్ళిద్దరూ కాంగ్రెస్కు జై కొట్టారు. కారణం ఏమిటంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా కూతురు గెలవలేదని అర్థమవటమే. భవిష్యత్తు లేని బీఆర్ఎస్లో ఉండే బదులు కాంగ్రెస్లో చేరిపోతే మంచిదని మాజీ ఉప ముఖ్యమంత్రి station Ghanpur MLA Kadiyam Srihari decide అయినట్టున్నారు. అందుకనే కూతురుతో పాటు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక బీఆర్ఎస్ నాగర్ కర్నూలు ఎంపీ పోతుగంటి రాములు పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. కారణం ఏమిటంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలవలేమని అర్థమైనట్టుంది. నాగర్ కర్నూలు నుండి కొడుకు పోతుగంటి భరత్కు టికెట్ ఇప్పిస్తున్నారు. అలాగే శాసనమండలి చైర్మన్ గుత్తా సురేందర్ రెడ్డి బీఆర్ఎస్లో ఉంటూనే కొడుక్కి కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కొడుకు గుత్తా అమిత్ రెడ్డికి నల్గొండ లేదా భువనగిరి నుండి కాంగ్రెస్ టికెట్ ఇప్పించుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. అయితే పార్టీలోనే టికెట్ల కోసం విపరీతమైన పోటీ ఉండటంతో గుత్తా సక్సెస్ కాలేదు. మాజీ మంత్రి చేమకూర మల్లారెడ్డి తన కొడుకు భద్రారెడ్డికి మల్కాజ్గిరి టికెట్ కోసం గట్టి ప్రయత్నాలే చేసుకున్నారు. అయితే బీఆర్ఎస్కు గెలుపు అవకాశాలు లేవని సడన్గా ప్రయత్నాలు విరమించుకున్నారు. కాంగ్రెస్లోకి మారుతారనే ప్రచారాన్ని మల్లారెడ్డి కొట్టిపారేస్తున్నారు. ఏదేమైనా బీఆర్ఎస్లో ఉంటే వారసులకు రాజకీయ భవిష్యత్తు కష్టమన్న ఉద్దేశంతోనే సీనియర్లు పార్టీ మారిపోతున్నారన్నది కాదనలేని వాస్తవం. అంతేకాదు, తెలంగాణలో కేసీఆర్ పని అయిపోయిందని, రేవంత్ రెడ్డే ఫ్యూచర్ లీడర్ అని అంటున్నారు.